I am Doctor Ratnakar, National President for Rocks and Malamahanadu. Because this movement is not confined to one state of ours or others, because it is related to the entire nation. When I go to the other parts of India, it is being called as ROCKS. ROCKS stands for Roar Against Categorization Conspiracy of SCs and STs of India. కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన. ఎందుకంటే విలేకరు సోదరులందరికీ కూడా ఇది కొత్త సబ్జెక్ట్, ఇండియాలో కూడా ఎవరికి పూర్తిగా అవగాహన లేదు దీని మీద. మొన్నటి వరకు ఎస్సీ వర్గీకరణ అనేది ఓన్లీ తెలుగు రాష్ట్రాల వరకే పరిమితమై ఉండేది మిత్రులారా. మోడీ గారు వచ్చిన తర్వాత ఇది దేశం మొత్తం మీద చేయమని చెప్పేసి సుప్రీంకోర్టు, ఆనరబుల్ సుప్రీంకోర్టు judgement ఇచ్చినటువంటి నేపథ్యంలో మరి మన తెలుగు రాష్ట్రాల్లో Malamahanadu అంటే తెలుస్తుంది, కర్ణాటక మరి అలాగే తమిళనాడు మిగతా స్టేట్స్ నార్త్ ఇండియన్ స్టేట్స్ పోతే తెలియదు కాబట్టి దీన్ని రాక్స్ అని పేరు పెట్టడం జరిగింది మిత్రులారా. It is rechristened as ROCKS, Roar Against Categorization Conspiracy of SCs and STs of India, కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన. కాబట్టి ముఖ్యంగా మొన్నటి వరకు సంబంధించి గత 20 సంవత్సరాలుగా మన ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ పెడతానే ఉన్నాం. కానీ ఈ ప్రెస్ మీట్ సంబంధించి దేశం మొత్తం ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ, మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరికీ కూడా రెగ్యులర్ గా ఇంటెలిజెన్స్ పోతా ఉంది కాబట్టి ఇంత భారీ స్థాయిలో ప్రెస్ మీట్ కండక్ట్ చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి విలేకరు సోదరులందరికీ కూడా పేరు పేరున welcome చెబుతూ, చేతులెత్తి నమస్కారం పెడుతూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రక్రియలో భాగంగా మీరంతా కూడా హోల్ హార్టెడ్ గా మాకు సపోర్ట్ అవ్వాలని చెప్పేసి చేతులెత్తి మీకు అందరికీ నమస్కారం చేస్తా ఉన్నాను మిత్రులారా. మరి ముఖ్యంగా ఈ ఉద్యమం ఒక సంవత్సరం జరుగుతుంది, లేకపోతే 6 నెలలు జరుగుతుంది అని చెప్పలేం కాబట్టి ఇది ఎండ్లెస్, లిమిట్లెస్, టైం పీరియడ్లెస్ ఉద్యమం కాబట్టి నేను రెగ్యులర్ గా మన ప్రెస్ క్లబ్కి ఇక్కడి నుంచి 10 రోజులకి 20 రోజులకి రెగ్యులర్ గా వస్తాను. ఇదే రకమైనటువంటి కోఆపరేషన్ మీ టీవీ ఛానల్స్ నుంచి, పేపర్ నుంచి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా నుంచి మరి కోరుతా ఉన్నాను మిత్రులారా. From my side whatever I can I'm ready to do it. Me side నుంచి కూడా ఎంతవరకు కోఆపరేషన్ ఇవ్వగలరో అంత కోఆపరేషన్ కూడా నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను మిత్రులారా. దయచేసి మీరంతా రాసేటప్పుడు కూడా National President for Malamahanadu and ROCKS రెండు కూడా ఉండాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఎస్సీ వర్గీకరణను ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో చట్టాలు చేశారు. మరి దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా కమిటీలు వేసి చేద్దామనేటటువంటి కుట్రపూరిత ప్రక్రియ జరుగుతుంది కాబట్టి ఆల్మోస్ట్ ఇండియాలో ఉన్నటువంటి భాషలన్నీ కూడా నేను మాట్లాడతాను కాబట్టి ఇది చాలా మరి వెనకాల ప్లీజ్ విలేకరు మిత్రులందరూ కూడా కొంచెం సైలెంట్ గా ఉండాలి. ఇది సబ్జెక్ట్ తో కూడుకున్నటువంటిది, మీకు కూడా అవగాహన లేదు కాబట్టి Supreme Court judgement itself is of 565 pages, 565 పేజీలతో కూడుకున్నటువంటి జడ్జిమెంట్. రెండోది అంబేద్కర్ సాబ్ బతికున్నప్పుడు కానీ, మా దళితులకు సంబంధించి మా తాత ముత్తాతలు ఉన్నప్పుడు కానీ, బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కానీ, ఈ దేశాన్ని పరిపాలించినప్పుడు కానీ ఇటువంటి పరిస్థితి దళితులకు ఈ దేశంలో రాలేదు. కాబట్టి ఇదొక హిస్టారికల్ ప్రెస్ మీట్ కాబట్టి, హిస్టారికల్ కుట్ర కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఈ సబ్జెక్టుకి సంబంధించినటువంటి అవగాహన మీకు అందరికీ ఉండాలని చెప్పేసి మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను మిత్రులారా. తమ్ముడు ఫోన్లు మాట్లాడకండి దయచేసి, కొంత సైలెంట్ లో పెట్టుకోండి, 5 నిమిషాల్లో ముగించేస్తాను. ఆల్రెడీ ప్రెస్ నోట్ తయారు చేశాను. ఆ ప్రెస్ నోట్ మీకు అందరికీ కూడా మన ప్రెస్ క్లబ్ మరి ఎవరైతే మేనేజర్ ఉన్నారో రావణ్ గారికి ఇవ్వడం జరిగింది. మీకు ప్రెస్ నోట్ వస్తుంది. సబ్జెక్ట్ పరంగా మీరు ఏదైనా క్వశ్చన్స్ అడగాలనుకుంటే అడగచ్చు మిత్రులారా. ఓకేనా? రెడీ? చెప్పండి, స్టార్ట్ చేయమంటారా? మీరు ఓకే చెప్తే దీంట్లో మాట్లాడినా
ప్రశ్నలు మీరు మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడాక ప్రశ్నలు, మాట్లాడాక ప్రశ్నలు వేయాలి తప్ప.
అదే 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 ఓకే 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 ఓకేనా? రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ పేరుతో మాల సామాజిక వర్గంపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మనమంతా అప్రమత్తమై శాంతియుతంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కుట్రకు వ్యతిరేకంగా శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేయకపోతే మిత్రులారా, మాల సోదరులారా, అనగనగా తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మాల సామాజిక వర్గం ఉండేది, అది అంతరించిపోయిందని చెప్పేసి తెలుగు రాష్ట్రాల్లో మరి మనం చదువుకునే పరిస్థితి వస్తుంది మిత్రులారా. ఈ ఎస్సీ వర్గీకరణ అనేది దేశం మొత్తానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ మిత్రులారా, ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు. మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులందరూ కూడా గమనించాలి మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకు పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే మిత్రులారా. Just it is a left over rice, just it is a spit rice, nothing but peanuts. మనకిచ్చేది ఎంగిలి మెతుకులు మాత్రమే మిత్రులారా. ఈ దేశంలో ఎస్సీ లిస్ట్ లో 1108 ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో 59 ఎస్సీ కులాలు ఉన్నాయి. మోడీ, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కలిసి సామాజిక న్యాయం పేరుతో, equal justice, equitable distribution and justice పేరుతో మిత్రులారా మనకి ఎస్సీ రిజర్వేషన్ వల్ల 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతా ఉంది మిత్రులారా. అందుకనే ఈనాటికి ఎస్సీలు కులం ఏదైనప్పటికీ కూడా 100లో 96% ఎస్సీలు ఈనాటికి కూడా బాటం లెవెల్లో పేదరికంలో ఉండిపోయారు మిత్రులారా. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో అపూర్వ సహోదరులు, గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి 59 ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా. అలాగే 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట మిత్రులారా. ఇది సాధ్యమేనా? అయితే ఎస్సీ వర్గీకరణ ఈ ఎంగిలి మెతుకుల్లో మనం పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లో మరి సమన్యాయం పేరుతో వర్గీకరణ అంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డిని నేను కోరేది ఒకటే, మీ కేబినెట్ మంత్రి పదవిలో వర్గీకరణ అక్కర్లేదా?
ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? High court, supreme court judges విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? మేము ఎర్రిపప్పగాళ్ళం కాబట్టి మాకు పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనైనా సమన్యాయం, మిగతా అట్లా అవసరం లేదని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. भाई बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई बहनों, ఒక తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీలకు సంబంధించినటువంటి అంశం కాదు మిత్రులారా. దేశంలో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం మోడీ గారు చేపట్టారు కాబట్టి అన్బాన తమిళ సహోదరి సహోదరంగళే, എന്റെ ప్రియപ്പെട്ട మలయాళీ సహోదరన్మారే, ನನ್ನ ఆత్మీయ కన్నడ స్నేహితురే, ప్రియ గుజరాతీ మిత్రులు, అన్ని భాషల్లో కూడా ఒక సంవత్సరం నుంచి ఈ ఎస్సీ వర్గీకరణ పేరుతో దళిత జాతిపై జరుగుతున్నటువంటి కుట్రను మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మనమంతా శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలి, లేకపోతే వీళ్ళు మనల్ని బతకనివ్వరు మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనం అందరినీ కొట్టుకు తెచ్చే విధంగా తయారు చేసి ఈ దేశాన్ని ఈ రాజకీయ పార్టీలు దోచుకు తినేటటువంటి కార్యక్రమం చేపట్టినాయి కాబట్టి మనమంతా ఎవరిని కొట్టద్దు మిత్రులారా. వైలెన్స్ అక్కర్లేదు, శాంతియుత ప్రజాస్వామ్యత నిరంతర పోరాటానికి సిద్ధం కావాలి మిత్రులారా. లేకపోతే దళితులందరినీ కూడా ఈ దేశంలో తొక్కేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి అలాగే ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకుంది ఒకటే మిత్రులారా, మొన్న ఈ దేశంలో రామాలయం రామ జన్మభూమి పేరుతో ఈ దేశ రాజకీయాల్ని ఆక్యుపై చేసి శాసిస్తున్నటువంటి బీజేపీ మిత్రులారా, రామాలయం కట్టించిన తర్వాత మొన్న జరిగినటువంటి అయోధ్య ఎన్నికల్లో మరి బీజేపీ అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానంలో, జనరల్ ఎంపీ స్థానంలో నా మధుర నా కాశీ అబ్ కీ బార్ అవధేశ్ పాసి, ఒక జనరల్ ఎంపీ స్థానంలో ఎస్సీ కులానికి చెందినటువంటి పాసి కులస్తులైనటువంటి వ్యక్తి చేతిలో బీజేపీ ఓడిపోయింది మిత్రులారా. అలాగే అయోధ్య డివిజన్ లో ఉన్నటువంటి 5 ఎంపీ స్థానాల్లోని కూడా బీజేపీ ఓడిపోయింది మిత్రులారా. నా నాగవల్లి నాను ఉన్న విడమాటే நீங்கள் కానించుతుందో మోడీ గారికి పిచ్చెక్కిపోయింది మిత్రులారా. చంద్రముఖిగా మారిపోయారు. మీరు నన్నే ఓడిస్తారా, నేనేంటో చూపిస్తానని ఎప్పుడో పంజాబ్ లో ప్రభుత్వం 2011లో వేసినటువంటి కేసును బయటికి తీసుకొచ్చి ఈ ఎస్సీ వర్గీకరణ చేయించడం జరిగింది మిత్రులారా. ఇది పూర్తిగా అసంబద్ధం. ఇకనైనా సరే ఎస్సీ आरक्षण वर्गीकरण भारत के इतिहास में दलित एकता पर सबसे बड़ा राष्ट्रव्यापी राजनीतिक षड्यंत्र है भाई बहनों, इसे रद्द किया जाना है। सभी को इस पर हमें सभी को मिलकर लगातार लगातार लड़ाई करनी चाहिए। सभी को मिलकर लगातार लड़ाई करनी चाहिए भाई बहनों। మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి మిత్రులారా, దళిత జాతిని తొక్కేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి దీనిపై మనం అంతా పోరాటం చేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా దేశంలో ఉన్నటువంటి అన్ని భాషల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే బెంగాలీ సోదరులారా, ఒరిస్సా సోదరులారా, ప్రతి చోట కూడా జరుగుతూ ఉంది. దీన్ని మనం ప్రజాస్వామ్యతంగా ఎదుర్కోవాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for Rocks and Malamahanadu. Thank you.
Sir, అంటే మాల మాదిగలు ఐక్యత ఓకే, కానీ మాట్లాడకండి.
వెనకాల ఎవడండి మాట్లాడేది?
రత్నాకర్ గారు, మాదిగలు ఎప్పటి నుంచో పోరాటం సాగిస్తున్నారు.
ఎస్ అబ్బాయి వెనకాల ప్లీజ్ దయచేసి ఎవరో మాట్లాడకండి, నేను వినాలి కదా.
ఆ పోరాటంలో న్యాయం ఉందంటారా?
ఇదా
ఆ పోరాటంలో న్యాయం ఉందంటారా?
అలాగే ఒకసారి క్వశ్చన్ మళ్ళీ అడగండి, మళ్ళీ అడగండి.
లేదంటే మాదిగలు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు వర్గీకరణ చేయమని.
ఓకే,
ఆ పోరాటంలో న్యాయం ఉందంటారా? కేవలం రాజకీయ కుట్రలో భాగంగానే వాళ్ళు పావులుగా వాడుకున్నారు.
మంచి క్వశ్చన్ అడిగారు రామనారాయణ గారు. ఇక్కడ వాళ్ళు చేసే పోరాటంలో ఏ విధమైనటువంటి న్యాయం లేదు, ఫస్ట్ పాయింట్. రెండోది, రాజకీయంగా కుట్రపూరితమైనటువంటి చర్య. ఎస్సీలకు సంబంధించి ఎస్సీ రిజర్వేషను, ఎస్సీ లిస్ట్ అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయం. మీరు ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దేశం మొత్తంగా ఒక ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించి దేశం మొత్తాన్ని యూనిట్గా తీసుకుని పరిశీలిస్తే దేశం మొత్తం మీద ఓవరాల్ గా అన్ని విషయాల్లోని డామినేషన్ మాదిగ సోదరులే. దేశం మొత్తం మీద అన్ని విషయాల్లోని డామినేషన్, జనాభా పరంగా కానీ, పదవులు కానీ, ఫైనాన్షియల్ గా కానీ అన్ని విషయాల్లోని డామినేషన్ మాదిగ సోదరులే. ఈ దేశంలో ప్యాన్ ఎస్సీ కులం ఏదైనా ఉందంటే అది మాదిగ సోదరులే. నార్త్ ఇండియాలో చమార్లు అంటారు. Mayawati Madiga, Kanshiram Madiga, Azad Chandrasekhar Ravan Madiga, ex chief minister of Rajasthan Jagannath Pahadia Madiga, Ram Sundar Das ex chief minister of Bihar Madiga, Sushil Kumar Shinde Madiga, Meira Kumar Madiga, IAS topper Tenababi Madiga, Babu Jagjivan Rao గారు మాదిగ. దేశమే మాదిగలు మిత్రులారా. ఇక్కడ యా ఆర్యస్థాన్ నహి హై యా చమత్స్థాన్ అన్నారు కాన్షీరామ్ గారు. ఇది ఆర్యుల దేశం కాదు, ఇది మాదిగల దేశం అని కాన్షీరామ్ గారు చెప్పారు. దేశం మొత్తం మీద ఓవరాల్ గా అన్ని విషయాల్లోని డామినేషన్ మాదిగలైనప్పుడు దేశాన్ని ఒక యూనిట్ గా తీసుకుంటే ఒక్క తెలుగు రాష్ట్రాల్లో మాలలు ఒక స్టెప్ ముందున్నమాట నిజమే. దీన్ని బుచ్చుగా చూపించి అన్ని వర్గాలు, అన్ని రాజకీయ పార్టీలు ఈ రిజర్వేషన్ అంతా ఎస్సీ వాళ్ళు మాలలే దోచుకుంటున్నారని చెప్పేసి కుట్రపూరితంగా తొక్కేస్తున్నారు. కాబట్టి రామనారాయణ గారు, మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తూ నేను అసలు ఈ మూమెంట్లోకి రాను. దీన్ని ఎలాగైనా సరే ఎదుర్కోవాలనేటటువంటి ఉద్దేశంతోనే మనం ఇందులోకి రావడం జరిగింది.
ఈ వర్గీకరణ సుప్రీంకోర్టు తిరిగి పరిశీలించే అవకాశం ఉందండి అసలు?
ఎస్సీ వర్గీకరణ అనేది సుప్రీంకోర్టు అనేది టైం టు టైం జడ్జిమెంట్స్ ఇస్తా ఉంటది. 2004లో ఇదే honourable supreme court SC sub classification is not permissible under the constitution of India, ఎస్సీని విభజించడం కుదరదు, రాష్ట్రాలకు అధికారం లేదని కొట్టేసినటువంటి సుప్రీంకోర్టు 20 సంవత్సరాల తర్వాత ఎంఆర్పిఎస్ ను భుజాన్ని వేసుకుని మోస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు, అయోధ్యలో ఓడిపోయిన కారణంగా కోపం పెంచుకున్నటువంటి మోడీ గారు అదే సుప్రీంకోర్టులో జడ్జెస్ యొక్క నెంబర్ను పెంచి yes sub classification is permissible under the constitution of India, states have the right to do sub categorization, sub classification అని చెప్పింది. సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చిన తర్వాత టైం టు టైం మారుతూ ఉంటది. It's a common process. Yes,
మీరు లా కమిషన్కి వెళ్ళారండి, పార్లమెంట్ కానీ commission ద్వారా కానీ
what is the necessity of law commission? What is the necessity of law commission?
మరి మీరు ఈ వర్గీకరణ వెలుగుబాటు మీరు ఏమైనా లా కమిషన్ కానీ పార్లమెంట్ కమిటీ కానీ చెప్పే అవకాశం ఉందా?
లా కమిషన్ అక్కర్లేదు, కోర్టే చేయాలి. సుప్రీంకోర్టు ఈ డెమోక్రటిక్ సెటప్ లో సుప్రీంకోర్టు అనేది హైయెస్ట్ ఎపెక్స్ బాడీ కాబట్టి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టునే మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్ చేసి క్యూరేటివ్ పిటిషన్ అంటారు. వ్యక్తిగతంగా చేస్తే కుదరదు కాబట్టి మన భారత ప్రజాస్వామ్యంలో పార్లమెంటే సుప్రీం కాబట్టి ప్రభుత్వం మీద ప్రెషర్ తీసుకొచ్చి constitutional amendment or curative petition వేయించేటటువంటి అవకాశం ఉంది.
మరి మీకు న్యాయం ఎలా జరుగుతుంది?
న్యాయం జరుగుతుందనే కదా పోరాటం చేస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు ఇంత ల్యాప్స్ అయిపోయిన తర్వాత
ల్యాబ్స్ అనేది ఏమీ లేదు. 20 సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు కొట్టేసింది. ఒకప్పుడు 20 సంవత్సరాల క్రితం కొట్టేసిన జడ్జిమెంట్ ఇప్పుడు ఇచ్చింది. రెండోది ఏంటంటే people are supreme in democracy. Don't think that it can't be changed. Don't think it is not to be changed. Is it Gita or Quran or Bhagavad Gita that is not to be change, that can't be change? ఇదేమన్నా భగవద్గీత, ఇదేమన్నా ఖురానా, ఇదేమన్నా బైబిలా చేంజ్ చేయలేకపోవడానికి? చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి, మన రేవంత్ రెడ్డి చేసినటువంటి చట్టాలు డెమోక్రసీలో పంజాబ్ రైతుల విషయంలో చూసుకోండి, వ్యవసాయ చట్టాల విషయంలో మరి మోడీ తోకముడి వెనక్కి పారిపోలేదా? Fight goes incessantly, regularly, constantly, without rest.
మీరు గెలిపించుకున్న మంత్రులు, ఎమ్మెల్యేలు మీకు సహకరిస్తున్నారా? మీరు ఒకరే పోరాటం?
అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి మాల ప్రజాప్రతినిధులు మాట్లాడలేదంటే దానికి కారణం మీకు వ్యక్తిగతంగా నేను చెప్పక్కర్లేదు, చెంచాగిరి, సెల్ఫిష్ గెయిన్స్ కోసం, స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఒక పార్టీ కాదు అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి మాల ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎవరో మాట్లాడట్లేదు. వారికి గతంలో శ్రద్ధాంజలి కూడా ఘటించేశాం.
రత్నాకర్ గారు దళిత జాతిపై జరిగే కుట్ర గురించి ప్రస్తావించారు కదా ఇప్పుడు మీరు.
అవును,
ఇప్పుడు మన కైకలూరులో దానపూడి వద్ద ఎస్సీ మార్పుపై నిమజ్జనం రోజు జరిగిన అక్కడ చెప్పలేదు.
మీకు మాట చెప్తాను వింటారా? దళితుల మీద దాడులు, ఇరు వర్గాల మధ్య గొడవలు since the time immemorial for thousands of years together జరుగుతూనే ఉన్నాయి. It's not an issue. SC వర్గీకరణ మొత్తం దళిత జాతిని అందరినీ తొక్కేసేటటువంటి కార్యక్రమం, యూనివర్సల్ కాజ్ అది. దాని మీద స్పందించడానికి లోకల్ గా నాయకులు ఉన్నారు. If the time comes, if the necessity arises, definitely I will respond.
కోర్టుకి తీర్పు మార్పు ఉంటే ఎట్లా చూడాలి ఈ పరిణామం?
గొంతు గొంతుకి తీర్పు అంటే మీకు చూడండి, ఫండమెంటల్ రైట్స్ విషయంలో గోలక్నాథ్ కేసు అని ఒకసారి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. మన కేశవానంద భారతి కేసులో అదే తీర్పుని వెనక్కి రాసింది. మా ఎస్సీ వర్గీకరణ విషయంలో 2004లో కుదరదు, ఎస్సీని వర్గీకరించడం కుదరదు, ఒక లిస్టులో చేర్చిన తర్వాత వీళ్ళందరూ ఒకటే, మళ్ళీ అదే జడ్జిలు కూర్చుని అంతమంది కూర్చుని ఒకరు విభేదించి మొక్కలు చేయొచ్చు, కావాలంటే మార్చుకోవచ్చు, రాష్ట్రాలకు అధికారం ఉందని చెప్పింది కదా రామనారాయణ గారు. మన ఎదురుండే ఎగ్జాంపుల్ జరుగుతుంది కదా.
మరి మీకంటే ముందు ఈ రాజకీయ పోరాట సమితి, రిజర్వేషన్ పోరాట సమితి ఇవన్నీ చేసారు.
అవును, ఏం చేశారండి, ఏం చేశారో అర్థం కాలేదు.
అంటే కలిసి రావాలనుకుంటున్నారా? మరి మీకే తెలియాలి.
అలా కాదు, మీ ప్రశ్న క్లియర్ గా లేదంటున్నారు.
అంటే పేర్లో ఉంది కదండి, ఎంఆర్పిఎస్ఎస్ అని, ఎంఆర్పిఎస్ అని.
వాళ్ళు చేస్తూ ఉంటారు, చేయదని మనం ఎలా చెప్తాం? ప్రజాస్వామ్యంలో ఎవరికి నచ్చిన గ్రూపులు వాళ్ళు పెట్టుకుంటారు, ఎవరికి నచ్చినట్టుగా వారు I myself is a leader అంటారు. మనం ఎవరిని కాదంటాం? ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నాయకుడానికి జనం ఉంటారో, ఎవరైతే రెగ్యులర్ గా పోరాటం చేస్తారో వాళ్ళే సస్టైన్ అవుతారు. మనం పలానా వాడిని వద్దని, పలానా వాడే లీడర్ గా ఉండమని మనం ఎలా చెప్తాం సార్?
తెలుగు రాష్ట్రాల్లో మాలలు
అంటే మీలోనే వ్యతిరేకత ఉంటే సాధించుకోగలరా? మీలో మీరు వ్యతిరేకం అంటున్నారు,
ఏంటది
మీలోనే వ్యతిరేకం ఉన్నారని చెప్తున్నారు కదా సార్, మీరు సాధించగలరా అన్నారు.
ఉంటారు ఇక్కడ. People are supreme in democracy. ప్రజాబలం ఉంటే ప్రభుత్వాలు వెనక్కి పారిపోతాయి, అంతే కదా.
తెలుగు రాష్ట్రాల్లో మాలను ముందున్నారు మీరే అంటారు.
అవును,
అంటే తెలుగు రాష్ట్రాల వరకు విభజన చేయడం కరెక్ట్ అంటారు.
తెలుగు రాష్ట్రాలు అలా ఎలా చేస్తారు? ఇప్పుడు ఇది పూల్ సిస్టమ్. ఒక చెరువు ఉంటుంది ఒక ఊర్లో, రామనారాయణ గారు ఒక రేవు కట్టుకుని బీసీలు, ఒక రేవు కట్టుకుని కాపు సోదరులు, ఒక రేవు కట్టుకుని మాల్లో మాదిగలు తీస్తారు. మేము ఈ పక్కన తీసుకుంటున్నాం కదా, మాకు చెరువు ఈ మొక్క కట్ చేసేయండి అంటే కుదురుద్దా?
వర్గీకరణ కింద ఎస్సీ ఉపవర్గాలకు అభివృద్ధి చెందుతుందని కొంతమంది అంటారు. దాన్ని మీరు ఖండిస్తారా, మద్దతు ఇస్తారా, తిరస్కరిస్తారా?
మీకు అదే చెప్తుంటే ఎస్సీ వర్గీకరణ is not the solution. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ పేరుతో మాకు ఇచ్చే రిజర్వేషన్ 100లో నలుగురికే. నిజంగా మోడీ సాబ్ ఎస్సీ లిస్ట్ में बाकी जातियों को अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है, बाकी जातियों को देना चाहिए। मोदी जी आप कर सकते थे यह काम करे, लेकिन दलित जातियों को विभजित ना करे, यह काम देश के लिए अच्छा नहीं है। మోడీ గారు మీకు చేతనైతే ఎస్సీ లిస్ట్ లో మిగతా కులాన్ని పైకి తీసుకురావాలనుకుంటే మరో 10% రిజర్వేషన్ పెంచి వాళ్ళకి ఇచ్చేయండి, हमको कोई ప్రాబ్లం नहीं है. మీకు నిజంగా రత్నాకర్ లాంటి వాళ్ళతో పోటీ పడలేకపోతున్నారు అనుకోండి, మీరు వాళ్ళ కోసం స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్ కట్టించండి, ఎకనామిక్ ప్యాకేజ్ ఇవ్వండి.
ఫైనల్ గా మీ అజెండా ఏంటి, జెండా ఏంటి? కూటమి ప్రభుత్వాన్ని
एससी आरक्षण वर्गीकरण भारत के इतिहास में सबसे बड़ा षड्यंत्र है दलित कम्युनिटी पर, इसे रद्द किया जाना है, रद्द करना चाहिए. భారతదేశ చరిత్రలోనే ఎస్సీ వర్గీకరణ అనేది దళితుల ఐక్యతపై పెద్ద కుట్ర, రద్దు చేసి తీరాల్సింది. అదే మా డిమాండ్.
రత్నాకర్ పోరాటం ఎలా ఉండబోతుంది?
డెమోక్రటిక్ వే ఆఫ్ అప్రోచ్, లగాతార్ లడాయి కర్నీ చాహియే బారు బహనో. ఎప్పుడు కూడా శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా, యాక్సెప్టెడ్ వేలో వైలెన్స్ లేకుండా శాంతియుత గాంధీ అంబేద్కర్ మార్గంలో పోరాటం జరుగుతుంది.
ఓకే సార్, వచ్చే ఎన్నికల్లో వర్గీకరణ అంశాన్ని ప్రధాన రాజకీయ మార్గంగా చూస్తారా ఏంటి మీరు?
వచ్చే ఎన్నికలు గొడవ ఎందుకంటే ఇప్పుడే మొత్తం పగిలింది కదా మాకు. జరగనివ్వండి, వచ్చినప్పుడు లెటర్స్ దాన్ని చూద్దాం.
రాజకీయ సమస్యగా మార్చాలనుకుంటున్నారా ఏంటి దీన్ని?
ఏంటది ఏంటన్నా?
రాజకీయ సమస్యగా మార్చాలనుకుంటున్నారా?
డెమోక్రసీలో ఫస్ట్ మీ ప్రశ్నే తప్పు. డెమోక్రసీలో ఎవరి సమస్య, every problem itself is a political issue. ప్రజాస్వామ్యాన్ని ప్రత్యేకించి రాజకీయ సమస్యగా మార్చక్కర్లేదు. People are supreme in democracy. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిదీ రాజకీయ అంశమే. నేను మార్చేది ఏముంటుంది?
మీ తెలంగాణ ఇష్యూలో తెలంగాణ విభజన సమస్య దానికి మద్దతుగా ఉన్న రాజకీయ నాయకులు, మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద ధర్నాలు, రాష్ట్రంలో గొడవలు జరిగాయి.
వాళ్ళ వల్ల ఏం
అట్లాగైనా చేస్తారా మీకు సంబంధించి మానవ నేతలకు సంబంధించి?
ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మీరే అంటున్నారు కదా, వాళ్ళ వల్ల ఏం జరగదు. మీరు తెలంగాణకు సంబంధించి అక్కడ వర్గీకరణ చేసినటువంటి పార్టీలోనే ఎమ్మెల్యేలు, మినిస్టర్లు మా వాళ్ళు ఉన్నారు. ఏ పార్టీ అయితే చేసిందో అందులోనే ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ దీని మీద ఎలా స్పందిస్తారు రామనారాయణ గారు?
మీరు వెళ్ళి వాళ్ళని
వాళ్ళతో వాళ్ళు ఆల్రెడీ చెప్పారు కదా, మాకు కాంగ్రెస్ పార్టీ కావాలి, మాకు పదవులే కావాలని.
ఏంటి రాక్స్?
రాక్స్ అంటే ఏంటి? జాతీయ అధ్యక్షులు అన్నారు. రాక్స్ అంటే ఏంటో చెప్పలేదు మాకు మీరు.
చెప్తాను. రాక్స్ అంటే రాసుకోండి, the roar against categorization conspiracy of SCs, కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో Malamahanadu అంటే తెలియదు కాబట్టి తెలుస్తుంది, మిగతా స్టేట్స్ లో తెలియదు కదా. ఇంకా అడగని ఏం పర్లేదు, ఇంకా ఏదైనా ఉంటే చెప్పండి. ఇంకా అడగండి మీరు, ఇంకా ఎవరు వెనక అడుగుతున్నారు కానీ ముందుకు అట్లా.
ప్రతి ప్రశ్నకి సమాధానం వచ్చేస్తుంది.
అదిందా అసలు ఫైట్ ఇదే ఒరిజినల్. ఇంతవరకు నాకు ఫైట్ చేసే అవకాశం రాలేదు రామనారాయణ గారు.
సరే చేద్దాం అన్న.
ఒరిజినల్ గా ఫైట్ చేసే ఇప్పుడు మొన్నటి వరకు మన ఈ పోరాటం అంతా తెలుగు రాష్ట్రాల వరకే ఉండేది. మోడీ గారు వచ్చి దేశం మొత్తం చేశారు. రండ్రా నాన్న నాగవల్లి నాను ఉన్నాయి విడమాట, నేను అందాన్ని కాണിస్తున్నాను, നിങ്ങൾ എന്താണ് కాണിకరా, ఇదా నేను చేదిట్టిరికిన్నదే, నీ ఎందాన్ని కాണിకే నాను ఉన్నాయి విడమాట నాంద నాగవల్లి చంద్రముఖి ఇదిగోరా నేనేంటో చూపించాను రత్నాకర్, నువ్వేంటో చూపించమంటున్నాడు మోడీ గారి దేశం అంతా. Yeah, I'm roaming all over the country, అన్ని రాష్ట్రాలకు తిరుగుతున్నాను. ఓకేనా?